బలి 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 రా బలి జై బజరంగి బలి రథం బలి. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం అపిలేపల్లి గ్రామం. బలి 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 రా బలి జై బజరంగి బలి రథం అన్న విధంగా శ్రీ బొబ్బులుకుంట ఆంజనేయ స్వామి వారి రథం చూడముచ్చటగా దాదాపు 50 అడుగుల ఎత్తుగా నూతన రథాన్ని తీర్చిదిద్దారు. శ్రీ బొబ్బులుకుంట ఆంజనేయ స్వామి వారి రథం హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరు అరుదు. అపిలేపల్లి గ్రామ పంచాయతీలోని అపులేపల్లి, మందలపల్లి, జానంపల్లి గ్రామ ప్రజలు అత్యంత అద్భుతంగా శ్రీ బొబ్బులికుంట ఆంజనేయ స్వామి వారి నూతన రథాన్ని చేయించారు. ప్రస్తుతం అపులేపల్లి గ్రామంలో నూతన రథం రాక సందర్భంగా స్వామివారి దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సమస్త భక్తజనం ఈ సందర్భంగా బ్రహ్మోత్తములు కార్తీక్ శాస్త్రి గారు అలాగే ఆలయ ధర్మకర్త గారి ద్వారా కొన్ని నూతన రథం కొరకు నిర్వహిస్తున్న పూజా కార్యక్రమ వివరాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై బజరంగబలి.
మనోజవం మారుతలేకం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు రథసప్తమి నుండి మరియు పౌర్ణమి వరకు ఈ యొక్క బొబ్బులకుంట ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్టాపన, శిఖర కలశ ప్రతిష్ట మరియు రథ ప్రతిష్ట, నాభిశిల ప్రతిష్ట కార్యక్రమాలు మరియు ఇత్యాది పూజాది కార్యక్రమాలు నిర్వహించబడును. మొదటి రోజులో భాగంగా రథసప్తమి పురస్కరించుకొని మహాగణపతి పూజ, సరస్వతి పూజ మరియు ఆ యొక్క అఖండ దీపారాధన అనేటువంటి నిర్వహించడం జరిగింది. శ్రీ స్వామివారు స్థాపిత దేవత ఏంటి ఆంజనేయ స్వామి వారికి ఈ యొక్క షోడశోపచారాలు, జలాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో 50 మంది భక్తాదులు, గ్రామ సర్పంచ్ గారు, ఆలయ ధర్మకర్త, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం ముందుకు వెళుతుంది. ఈ యొక్క స్వామివారి కృపాకటాక్షాలతో పౌర్ణమి వరకు ఈ యొక్క కార్యక్రమాలని దిగ్విజయంగా జరగాలని ఆ స్వామివారిని కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బజరంగబలి, జై బజరంగబలి, జై బజరంగబలి.
అపలేపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా 50 మంది అపలేపల్లి గ్రామ పంచాయతీ వారికి, అంటే మందలపల్లి, జానంపల్లి, అపలేపల్లి గ్రామస్తులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ రోజు నుంచి ఎవరు కూడా ఈ యొక్క గ్రామంలో నియమ నిబంధనలు అనేటివి నిర్వహిస్తున్నాము. ఎటువంటి వారు కూడా ఈ యొక్క మాంసాహారాన్ని భుజించరాదు. దయచేసి ఈ రోజు నుంచి 41 రోజుల పాటు దయచేసి ఎవరు ఈ యొక్క మాంసాహారాలను భుజించకండి. అలాగే దేవాలయానికి వచ్చే ముందు అందరూ కూడా ఆ యొక్క పంచి అనేటువంటిది మన హిందూ సాంప్రదాయం వంటి వస్త్రాలను ధరించాలని కోరుచున్నాము. అలాగే అందరూ కూడా ఇంటిలోనే కాదు పండగ, దేవాలయంలో కూడా ఉంది. అందరూ వచ్చి సహాయ సహకారాలు ఇక కార్యక్రమంలో స్వాములందరికీ మీరు సహకారం అందిస్తే ఈ కార్యక్రమం అంతా చాలా దిగ్విజయంగా జరుగుతుందని అనుకుంటున్నాం. దయచేసి ఈ యొక్క 3 గ్రామాల వారికి అందరికీ కూడా మా యొక్క విన్నపం ఏమంటే, ఈ యొక్క నియమం నిబంధనలు ఏమేమి ఉన్నాయో అన్నీ వాటిని మీరందరూ పాటిస్తూ ఆ యొక్క వచ్చినటువంటి స్వాములందరికీ కూడా మీరు సహాయం అందిస్తూ ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు మీరు పొందాలని దయచేసి అందరికీ కోరుచున్నాం. జై శ్రీరామ్.
శ్రీ బొబ్బులకుంట ఆంజనేయ స్వామి పాసే గోవిందా. శ్రీ బొబ్బులకుంట ఆంజనేయ స్వామి పాసే గోవిందా గోవిందా.